లోహిత అయితే ఇంకా చిన్ని మ్యాడీ ఇద్దరు కలుసుకోకుండా చేయాలని చెప్పని ఇంకా నానా ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఎలా అంటే ఇంకా తను ప్రపోజ్ చేస్తుంది అనే సమయానికైతే ఇంకా తన మీద జ్యూస్ పడేలా చేసి ఇంకా వాళ్ళిద్దరు నేను వాష్ చేసుకొని వస్తానని చెప్పని ఇంకా మధు అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ లోహిత అయితే, ఏంటి మధు నువ్వు మ్యాడీని ప్రేమిస్తున్నావా, దాన్ని ప్రపోజ్ చేసేదానికి వచ్చినావా నువ్వు, అయినా నీకు మ్యాడీ ఈ విషయం చెప్పలేదా నీకు, తను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పనని అనేటప్పటికీ ఇంకా మధు కంటే ఇంకా షాక్ అనమాట. ఏంటి లోహి ఇలా చెప్తుంది అని చెప్పనని. అవును మధు, నాకు తెలుసు ఆ విషయం, ఆ అమ్మాయిని చాలా గాఢంగా ప్రేమిస్తున్నాడు, తను లవ్ హర్ అని చెప్పనని తనైతే అంటుంది. ఇంకా తను ప్రేమిస్తున్నప్పుడు నేను నా ప్రేమ విషయం చెప్పాను అంటే ఇంకా మళ్ళీ మా ఇద్దరు మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ అయితే చెడిపోతుంది, అందుకని నా ప్రేమను చెప్పకూడదు అని చెప్పని అనుకొని ఇంకా మధు అయితే ఇంక వచ్చి మ్యాడీని అయితే చూస్తూ ఉంటుంది. మ్యాడీ అయితే ఇంకా చిన్ని ఫోటోని చూసుకొని తనతో మాట్లాడుతున్నట్టు, మా చిన్ని ఎప్పుడు నాకు కనిపిస్తావు అని చెప్పని మాట్లాడుతూ ఉంటుంది. చూసావా మధు, తను ప్రేమిస్తున్నానని చెప్పని తన లవర్తోనే తను మాట్లాడుతున్నాడు అని చెప్పనేటప్పటికీ ఇంకా చిన్నప్పటి నుంచి నాకు ఇంతే కదా, నేను ఏది ఆశపడితే అది నాకు దూరం అవుతుంది కదా, అప్పుడు అమ్మా నాన్న విషయంలో కూడా అలాగే జరిగింది, ఆఖరికి నా జీవితం కూడా నాకు కాకుండా పోయింది, ఇప్పుడు కూడా ఎందుకు నేను ఇష్టపడ్డము అని చెప్పనని ఇంకా మా మ్యాడీ ప్రేమన్నా సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటానని ఇంకా తన మనసుకు తనే సర్ది చెప్పుకుంటుంది. ఇంకా మ్యాడీ అయితే సరే మధు ఇంక వెళ్దామా అంటే, వెళ్దాం మా మ్యాడీ, ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పనంటే, ఏం లేదులే మ్యాడీ, ఏదో తలనొప్పిగా ఉంది ఇంకింటికి వెళ్ళిపోదామని చెప్పి అనేటప్పటికీ ఇంకా తన్నైతే ఇంకింటికి వెళ్ళి తీసుకొని వెళ్తూ వస్తూ ఉంటే, నీ ప్రేమను పొందిన అమ్మాయి అయితే చాలా అదృష్టవంతురాలు, నాకు అదృష్టం లేదు అని చెప్పనని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకింటికి వెళ్ళిన తర్వాత స్వప్నాన్ని పట్టుకొని అయితే బోర్ను ఏడ్చేస్తుంది. ఎందుకే ఏడుస్తున్నావు అంటే నాకు ఏది దక్కదు.